Hi, welcome to my channel. ఈరోజు హెల్తీగా అండ్ టేస్టీగా ఒక మంచి రెసిపీని చేసుకుందామా? ఇది బాలింతలకి అండ్ పిల్లలకి పెట్టడానికి చాలా బాగుంటుంది అనమాట. ఆనపకాయతో చేసుకుంటారు. డెలివరీ అయిన తర్వాత ఫుడ్స్ ఉంటాయి కదా, ఈ ఫుడ్ కూడా పెట్టచ్చు అనమాట డెలివరీ అయిన వారికి. ముందుగా ఆనపకాయలు కట్ చేసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలన్నమాట. ఇది బాడీని కూల్ కూడా చేస్తుంది అండ్ చాలా మంచిది కూడా. తర్వాత కొన్ని ఆనియన్ ముక్కలు, ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుని గ్రైండర్ చేసుకున్నాను. ఓకేనా? ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలన్నమాట. కొంచెం నేను పల్లి నూనె వేసుకున్నా, గానుగ నూనె వేసుకుంటే చాలా మంచిది అనమాట. అంటే డెలివరీ అయిన వారికి గానుగ నూనె కదా ఎక్కువ పెడతారు, నేనైతే పల్లి నూనె వేసుకున్నాను అనమాట. చాలా కమ్మగా ఉంటుందండి, దీంతోనే అన్నం అంతా తినే బుద్ధి అవుతుంది. నా వెజ్ తినలేని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో నేను మిక్సీ కొట్టుకున్న ఆనియన్ పేస్ట్ అయితే వేసుకుంటున్నా. వేసుకుని బాగా కలుపుకోవాలి, అంటే ఆయిల్లో వేగాలన్నమాట. ఆయిల్ ఎక్కువ ఏమీ అవ్వదు. కర్రీ అంత అయ్యేటప్పటికి మీకు అసలు ఆయిలే కనపడదు చూడండి. ఇలా బాగా ఆయిల్లో బాగా ఉల్లిపాయ ముద్ద వేగాలన్నమాట. జీలకర్ర కూడా వేసుకుంటాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ టైంలో మనకి నాన్ వెజెస్ అయ్యి ఎక్కువ పెట్టారు కదా, ఇది నాన్ వెజ్ టేస్ట్ కన్నా చాలా అసలు వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాక కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని బాగా కలుపుకుందాం ఒకసారి. బాగా కలుపుకున్నాక కొంచెం వెల్లుల్లి ఇలా రొబ్బలు పైన పొట్టు తీసుకుని వెల్లుల్లి గుడ్లులాగా వేసుకోవాలన్నమాట. అసలు చాలా బాగుంటుంది ఇందులో వెల్లుల్లి వేసుకుని తింటే. అండ్ బాలింతలకు పెడతారు కదా, సో ఆ టైప్ ఆఫ్ కర్రీ అనమాట. నేనైతే చాలా ఇష్టంగా తినేదాన్ని, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? బాగా వేగనివ్వాలన్నమాట దీన్ని. బాగా వేగాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత రోల్లో కొంచెం గసగసాలు, ఇదే మెయిన్ థింగ్ అండి కూర టేస్ట్ రావడానికి. కొంచెం గసగసాలు ఎక్కువ వేసుకొని దాన్ని మొత్తం పేస్ట్ కింద రుబ్బుకోవాలన్నమాట.
అసలుకి గసగసాలు ఆనియన్ కలిపి రెండు కలిపి దంచుతారనమాట. ఆ కూర ఇంకా టేస్టీగా ఉంటుంది. సో నేను అలా కాకుండా కొంచెం అది మిక్సీ కొట్టుకుని ఇది రుబ్బుకున్నాను అనమాట. చూసారా, అంతా అయిపోయింది కదా. దీన్ని మనం కర్రీలో యాడ్ చేసుకోవడమే. ఇదైతే బాగా అయింది కదా, ఇది కూడా యాడ్ చేసుకున్నాక కూర అనేది మంచిగా వేగాలన్నమాట. ఆ పేస్ట్ ఆ స్మెల్ అనేది పోయే వరకు బాగా వేగించుకోవాలి కర్రీని. ఒకసారి బాగా కలుపుకుందాం మొత్తం. మీకు కనుక నచ్చితే కనుక లైక్ అండ్ కామెంట్ చేయండి. తర్వాత annapakaya ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. తర్వాత కారం, సాల్ట్ మనము ఫస్ట్ అవి వేగుతున్నప్పుడే వేసుకున్నాం. టేస్ట్ని బట్టి కూడా కొంచెం కొంచెం వేసుకోవచ్చు అనమాట సాల్ట్. కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుందాం. చూసారా, మంచిగా ఉడుకుతుంది. బాగా దగ్గరగా అయిపోవాలి, వాటర్ కింద అస్సలు ఉండకూడదు. బాగా గ్రేవీ లాగా అయిపోవాలి. గ్రేవీ అంటే బాగా దగ్గరగా, వాటర్ లేకుండా. అప్పుడే అన్నంలోకి మంచిగా అనిపిస్తుంది. చూసారా, దగ్గరగా అయిపోయింది. వెల్లుల్లి గొడ్లతో అసలు సూపర్ టేస్ట్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.